నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. కాకినాడ సీపోర్ట్లో అక్రమ కేసులు అయితే జరిగాయి. అది వైసీపీ ఎంపీ vijayasai reddy బలవంతంగా లాక్కొని కాకినాడ పోర్ట్ సీజ్ గురించి దీని మీద విచారణకు కూడా రమ్మని ఈ రోజు వార్తలు అయితే వచ్చాయి. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం మా శాలిని, మన వీక్షకులకు కూడా.
సార్, ఇప్పుడు చూసుకుంటే కాకినాడ సీజ్ గురించి ఎంపీ vijayasai reddy బలవంతంగా లాక్కోవడం అక్రమాలు చేసుకుంటూ ఉన్నాడు. దీని మీద ఈ రోజు విచారణకి కూడా రమ్మని వార్తలు అయితే వచ్చాయి. దీని మీద మీ స్పందన ఏంటి సార్?
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ లాభసాటిగా ఉన్న కంపెనీలున్నా, లేకపోతే మంచి భూములున్నా, లేకపోతే మంచి వ్యవస్థలున్నా, ప్రభుత్వ భూములున్నా వాటిని ఆక్రమించడం అనేది ఒక అలవాటుగా మారింది. అందులో భాగంగానే ఇప్పుడు మీరు అడిగినట్టు కాకినాడ సీపోర్ట్ అనేది కేవీ రావు గారికి సంబంధించింది, ఆయన చైర్మన్ దానికి. అది బ్రహ్మాండమైన లాభాల్లో ఉంది. ప్రతి సంవత్సరం కూడా నికర లాభాలను ఆర్జిస్తుంది. తర్వాత దాదాపు ఆ సంస్థకి రెండు వేల కోట్ల వరకు కూడా రిజర్వ్ లాభాలు ఉన్నాయని కూడా తెలుస్తుంది. దీని మీద ఈ vijayasai reddy గారి గ్రూపు కన్ను పడింది. అంటే vijayasai reddy అంటే nothing but Jaganmohan Reddy group, వీళ్ళ కన్ను పడింది. వీళ్ళకి ఇంతకుముందు ఫార్మా కంపెనీలు ఉన్నాయి, అరవింద్ ఫార్మా కంపెనీ. వాళ్ళకి ఈ సీపోర్ట్లో అసలు అనుభవం లేదు. ఇది రెడీగా కట్టిన పోర్టు ఆపరేషన్లో ఉంది, అంటే వ్యాపారం జరుగుతుంది, మంచి పేరు వచ్చింది, నికర లాభాల్లో ఉంది. దాంతో వైవి సుబ్బారెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు బాబాయ్, అంతకుముందు టీటీడీ చైర్మన్గా చేశాడు, వాళ్ళ అబ్బాయి విక్రాంత్ రెడ్డి, అతను ఇందులో దిగాడు, ఈ వ్యవహారంలోకి దిగి ఆ కేవీ రావు గారిని కలిసి భయపెట్టి, మీరు గనక ఈ పోర్ట్ని మాకు గనక ఇవ్వకపోతే మీకు భారీ ఎత్తున పెనాల్టీలు వేస్తాం, మీరు ఇది ఎగ్గొట్టారు అది ఎగ్గొట్టారు అనేసి భయపెట్టారు. భయపెట్టి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికే తీసుకెళ్ళిపోయారు. అసలు యాక్చువల్గా ఇలాంటివి చేసేటప్పుడు ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక ముఖ్యమంత్రికి సంబంధించిన వ్యక్తులు చేసినప్పటికీ కూడా డైరెక్ట్గా ముఖ్యమంత్రి ముందు ప్రవేశపెట్టడం అనేది ఉండదు, చేయకూడదు కూడా. కానీ వాళ్ళకి ఇది అలవాటు కాబట్టి డైరెక్ట్గా తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కల్పించేశాడు. తీసుకొచ్చేసాము అన్నయ్య అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన పిన్ని కొడుకు అవుతాడు విక్రాంత్ రెడ్డి. దాంతో తీసుకెళ్ళి ప్రవేశపెడితే ఈయన వణికిపోతున్నాడు. అయ్యా మరి ఇట్లా అది మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయల ప్రాపర్టీ అంటే రెండు సీపోర్టు నౌకాశ్రము, నౌకాశ్రమకు ఆనుకునే స్పెషల్ ఎకనామిక్ జోన్ ఉంది, అంటే అక్కడ పరిశ్రమలో అన్నీ పెడతారు, వాటికి ప్రభుత్వం రాయితీలు ఇస్తుంది, ఎందుకంటే ప్రోత్సాహకాలుగా. ఆ రెండిట్లోనూ ఈయనకి మేజర్ షేర్స్ ఉన్నాయి కేవీ రావుకి. అది మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఉంటుంది. అది ఇది ఐదు వందల కోట్లకే ఇవ్వమంటున్నారు, మీరన్నా నన్ను కొంచెం కాపాడండి అని అడిగితే అవన్నీ అనవసరం కేవీ రావు గారు, అతను విక్రాంత్ ఎలా చెప్తే మీరు అలా చేయండి అని చెప్పి ఆదేశం వేశాడు, ఇచ్చి వెళ్ళిపోయాడు. అంతే. అంటే దాని అర్థం ఏంటి, మిమ్మల్ని నేనేమి కాపాడుతూ నాకు తెలుసు ఇదంతాను, మేము చెప్పినట్టు మీరు చేయండి, లేకపోతే మీరు ఇబ్బందుల్లో పడతారని వార్నింగ్. అందులో vijayasai reddy కూడా పాత్రధారే. ఇప్పుడు ఈ కేసు అయిపోయిన తర్వాత ఆయన ఏం చేశాడంటే, ఆయనకి ప్రాణభయంతో ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు కేవీరావు, వదిలిపెట్టేసి. అది ఆల్రెడీ ఈ అరవిందో డైరెక్టర్ శరత్ చంద్రారెడ్డి అని ఈయన vijayasai reddy అల్లుడికి అన్న అవుతాడు ఆయన, అరవిందోలో డైరెక్టర్, అరవిందో ఫార్మాలో. వీళ్ళు ఏంటంటే ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ అయ్యాడో వీళ్ళు ఇతర వ్యాపారాల్లో కూడా భారీ ఎత్తున వచ్చేసారు. సీపోర్ట్ని ఆక్రమించేశారంటే ఇక మామూలు పరిస్థితి ఏంటి, హైదరాబాద్లో కూడా అరవిందో వాళ్ళు రియాలిటీస్ అని కట్టి అక్కడ నిర్మాణానికి కావాల్సిన ఇసుకను కూడా భారీ ఎత్తున అక్కడ ఇసుకే దొరకని సమయంలో ఇక్కడికి పెద్ద పెద్ద హెవీ లోడ్ల లారీలతో తీసుకొచ్చేసారు. అక్కడి నుంచి తీసుకొచ్చి అట్లా అన్ని రకాలుగా ఉపయోగించుకున్నారు ప్రభుత్వాన్ని. ఇప్పుడు ఈ సీపోర్ట్ను కూడా ఆక్రమించుకుంటే ఆయన ఫిర్యాదు చేశాడు. ఇప్పుడు కొత్తగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవీ రావు గారు అమెరికా నుంచి వచ్చి ఇట్లా జరిగింది ఇది అని, అప్పుడు ఈ సిఐడి కేసు బుక్ చేసింది. కేసు బుక్ చేసిన తర్వాత ఈ కేసుని పరిగణలోకి తీసుకుని కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా దీన్ని కాగ్నిజెన్స్ తీసుకుని వాళ్ళు కూడా ఇందులో మనీ లాండరింగ్ జరిగింది, ఎక్కువ ఆర్థికంగా అక్రమ ఆర్థిక లావాదేవీలు కూడా జరిగినాయి అనేసి కేసు బుక్ చేశారు. కేసు బుక్ చేసి మీరు అన్నట్టు vijayasai reddy గారికి అంతకుముందు కూడా ఒక నోటీస్ ఇచ్చారు. ఇస్తే అప్పుడు నేను లోక్సభ పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి, నేను అప్పుడు రాలేను అంటే మళ్ళీ మరి ప్రజాప్రతినిధిగా కూడా ఉన్నాడు కదా, ఇప్పుడు ఇక్కడ ఇందులో నిందితుడు ముద్దాయి, కానీ మరి ప్రజాప్రతినిధి కూడా కాబట్టి కొన్ని హక్కులు ఉంటాయి వాళ్ళకి. అలాగే మినహాయించి ఇప్పుడు మళ్ళీ టైం ఇచ్చారు. ఇవాళ ఆయన హాజరయ్యాడు హైదరాబాదు ఈడీ ఆఫీస్లో. అట్లాగే మళ్ళీ అతను విక్రాంత్ రెడ్డికి కూడా నోటీస్ ఇచ్చారు, సుబ్బారెడ్డి గారి అబ్బాయికి. ఆయన నాకు ఒంట్లో బాగాలేదని చెప్పాడు. సరే ఇంకోసారి హాజరవుతాడు. అట్లాగే రవి శరత్చంద్రారెడ్డి, వీళ్ళందరినీ కూడా ఇంట్రాగేట్ చేస్తారు. ఇప్పుడు ఇంతకుముందు కూడా ఈడీ నోటీసులు వాళ్ళ ఈడీ కేసులు vijayasai reddy గారు కొత్త కాదు, చాలా ఉన్నాయి ఆయన మీద. ఆల్రెడీ పన్నెండేళ్ల నుంచి ఒక పదహారు నెలలు పద్నాలుగు నెలలు ఆల్మోస్ట్ ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఎంతకాలం ఉన్నాడో ఇతను కూడా అంతకాలం జైల్లో ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు ఆ కేసులోనూ కొన్ని ఆధారాలు చూపించి మరి ఈ కేసులో కూడా కొన్ని ఆధారాలు వాళ్ళు పట్టుకుంటారు ఇప్పుడు. ఎందుకంటే ఫోన్ టాకింగ్ ఎవరెవరి మధ్యలో జరిగినాయి, ఏం జరిగినాయి, తర్వాత ఈ ఆర్థిక లావాదేవీలకి సంబంధించి కొన్ని వివరాలు ఈయన దగ్గర కూడా క్రాస్ ఎగ్జామినేషన్ చేసుకుంటారు. ఇవాళ హాజరయ్యాడు కాబట్టి మళ్ళీ ఇంకోసారి కూడా రమ్మని అనొచ్చు. లేదు ఇందులో కొంత ప్రాథమిక సాక్ష్యాధారాలు కనుక దొరికితే అరెస్ట్ వారెంట్ కూడా ఇష్యూ చేయొచ్చు. ఇప్పుడు ఏపీసీఐడి వాళ్ళు కూడా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు ఈ కేసులో. ఈ ఇప్పుడు మొత్తం అంతా కూడా వీళ్ళ హ్యాండ్ ఓవర్ అయిపోయింది. అరవిందో వాళ్ళ స్వాధీనంలోనే ఇది జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఈ పోర్టును స్వాధీనం చేసుకోవటంలో రెండు ఉద్దేశాలు ఉన్నాయి. ఒకటేమో మంచి లాభసాటిగా నడుస్తుంది, రెండోది ఇక్కడ వాళ్ళు కొన్ని అక్రమ వ్యాపారాలు చేయాలంటే ఇలాంటి సీ పోర్ట్ ఒకటి ఉండాలి. ఇప్పుడు అదానీ, అంబానీ లాంటి వాళ్ళకి ఎట్లా పోర్ట్లు ఉన్నాయో వీళ్ళకి కూడా ఒక స్థాయిలో మనం కూడా మన రాష్ట్రంలో ఒక పోర్టును కనుక పట్టుకుంటే ఏదైనా అక్రమ వ్యాపారాలు చేయదలుచుకుంటే ఈజీ, ఎందుకంటే అది వాళ్ళ సొంత పోర్టు కింద లెక్క కాబట్టి అందుకు చేసుకుంటాడు. ఇప్పుడు మొన్న Pawan Kalyan గారు కూడా అక్రమ రేషన్ బియ్యం రవాణా జరుగుతుందని సీజ్ the ship అన్నారు కదా. ఇప్పుడు అక్కడ అదే పోర్ట్ ఇది, ఆ పోర్టు వీళ్ళ స్వాధీనంలో నడుస్తుంది ఇప్పుడు. అంటే జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లోనే నడుస్తుంది. గత నాలుగైదు సంవత్సరాల నుంచి రేషన్ బియ్యం అక్కడి నుంచి ఎగుమతి అవుతున్నమాట వాస్తవం. ఆయన ఎవరో కాదు, కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి, ద్వారపూడి చంద్రశేఖర్ రెడ్డి చెప్పాడు, నైంటీ ఎయిట్ పర్సెంట్ ఇండియా నుంచి బియ్యం ఎగుమతి అవుతుంటే తొంభై ఎనిమిది శాతం బియ్యం ఒక్క కాకినాడ పోర్ట్ నుంచి ఎగుమతి అవుతుందంటేనే మీరు అర్థం చేసుకోవాలి మనం ఎంత ఎగుమతి అవుతుందనేది. తర్వాత అదేమన్నా పెద్ద మేజర్ పోర్టా అంటే పెద్ద మేజర్ పోర్ట్ కూడా కాదు, ఒక రకంగా అది మీడియం డీప్ సీ పోర్టు. అది బెర్త్ దగ్గరికి కూడా షిప్పులు రావు, సముద్రం లోపలికి కొంత పవర్ బోట్స్లో తీసుకెళ్ళి లోడ్ చేస్తూ ఉంటారు. అంటే కొంత ప్రాసెస్ ఎక్కువ టైం పడుతుంది, ఖర్చు కూడా ఎక్కువ అధికం అవుతుంది. అట్లాంటి పోర్టుని వీళ్ళు స్వాధీనంలో పెట్టుకున్నారు. అందువల్ల Pawan Kalyan గారికి కూడా ఒక అనుమానం ఏమొచ్చిందంటే ఈ అక్రమ రేషన్ బియ్యంతో పాటు ఇంకా ఏమన్నా అక్రమమైన ఇటువంటి వ్యాపారాలు కూడా జరుగుతున్నాయని అనుమానం రావటానికి కారణం ఈ port management. Port management nothing but Jaganmohan Reddy గారి కనుసన్నల్లో ఉండే వ్యక్తుల చేతుల్లోనే ఈ పోర్ట్ ఉంది. అందువల్ల ఇవాళ ఈడీ కూడా చాలా సీరియస్గా తీసుకుంది ఈ కేసుని. ఒక మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయల ఎసెట్స్ ఉండే పారిశ్రామికవేత్తను బెదిరించి ఈ రకంగా చేస్తే ఇక ఆంధ్రప్రదేశ్కి పారిశ్రామికవేత్తలు రావాలంటే ఇప్పుడు ఇలాంటి ప్రభుత్వాలు రేపు రావని గ్యారంటీ ఏముంది? వచ్చినప్పుడు ఇలాగే జరుగుతుంది. ఇప్పుడు కొంతమంది అడుగుతున్నారంట, మాకు బాండ్ రాసి ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డి, నేను ఎప్పుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వను అని రాస్తే తప్ప మేము వచ్చి అక్కడ పరిశ్రమలు పెట్టమని. ఒకవేళ రేపు ఒకవేళ ముఖ్యమంత్రిగా అతను గెలిస్తే మా పరిస్థితి ఏంటి? ఇప్పుడు కేవీ రావుకు జరిగినట్టు మాకు జరగదని ఏంటి? అలాంటి అనేకం జరిగినాయి. ఏదన్నా ఒక దృష్టి, ఒక మంచి బిల్డింగ్ మీద దృష్టి పడ్డా కూడా అది తీసేసుకోవాల్సింది. ఒకసారి వైజాగ్లో కూడా ఒక పెద్ద ప్యాలెస్ మీద ఆయన దృష్టి పడి ఒత్తిడి పెట్టారని కూడా తెలిసింది మనకి. అట్లాగే మంత్రి కాంప్లెక్స్ అని బెంగళూరులో ఈయన అప్పటికి ముఖ్యమంత్రి అవలా, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే నాకు ఆ ప్యాలెస్ ఇప్పించండి, ప్రతి నెల కొన్ని కోట్ల రూపాయలు అద్దులు వచ్చేస్తాయి అని. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు వాళ్ళతో మంతనాలు జరిపి వాళ్ళకి ఇక్కడ ప్రభుత్వ భూములు ఇచ్చి అది తీసుకున్నారని అంటారు. ఇప్పుడు వాళ్ళ చేతిలోనే ఉంది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేతిలోనే.
అట్లా దేవనహಳ್ಳಿ ప్యాలెస్ కూడా ఇప్పుడు అక్కడ చాలా ఇరవై ఎకరాల్లో కట్టారు కదా, అక్కడ కూడా ఒక వ్యాపార సామ్రాజ్యాన్ని సృష్టించాడు. ఇప్పుడు ఇక్కడ కూడా ఈ రకంగా సొంత పిన్ని కొడుకే కదా అతను విక్రాంత్ రెడ్డి. అట్లా వాళ్ళ ద్వారా ఆ పోర్ట్ని ఆక్రమించారంటే అందులో లాభసాటిగా ఉన్న పోర్ట్ని వాళ్ళకి తెలుసు, ఇది ప్రతి సంవత్సరం బంగారు బాతు గుడ్లు పెట్టే ఇదని. ఇప్పుడు ఈడీలో హాజరయ్యారు కాబట్టి తెలుస్తుంది ఏంటనేది. మిగిలిన వాళ్ళు కూడా అతను కూడా సుబ్బారెడ్డి గారు అబ్బాయిని కూడా పిలుస్తారు. ఇది అయిన తర్వాత అతను శరత్చంద్రారెడ్డిని అన్నీ పిలిచి అసలు లావాదేవీలు ఎట్లా జరిగినాయి, దాని అంచనాలు ఎంత, నిజంగా దాని విలువ ఎంత ఉంటుంది, వీళ్ళు ఎంత ఇచ్చారు, ఏ విధంగా బలవంతం చేశారనేది అన్నీ విచారణ చేస్తారు. ఒకవేళ కనుక అందులో అక్రమాలు తేలితే మళ్ళీ ఆ అవసరమైతే ఆ సేల్ డీడ్లన్నింటినీ క్యాన్సిల్ చేసి మళ్ళీ ఆయనకి స్వాధీనం చేసే విధంగా కూడా కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఇంత పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తల్ని ఒక చిన్న చిన్న వాళ్ళని ఆక్రమించినట్టుగా ఆక్రమించేస్తే ఎవరికైనా సెక్యూరిటీ ఏముంటుంది? వ్యాపారస్తులు, వ్యాపార పారిశ్రామికవేత్తలకి వాళ్ళు కొన్ని వేల కోట్లు పెట్టి పరిశ్రమ స్థాపించవచ్చు. వీళ్ళు వచ్చి ఒక పది కోట్లు ఇస్తాం నా పేరు రాసే, లేకపోతే నిన్ను చంపేస్తాం, నిన్ను ఉంచం, లేకపోతే నీ మీద ఇవి పెనాల్టీలు వేస్తాం. ఆ విధంగా గ్రనైట్ క్వారీల వాళ్ళు కూడా చీమకుర్తిలో కూడా బాగా వేధించారు రాజకీయ పార్టీలో. రవికుమార్ అని ఇప్పుడు మంత్రిగా ఉన్న వ్యక్తిని మా పార్టీలో చేరు, లేదంటే నీకు కొన్ని వందల కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు జరిమానాలు వేశారు. కానీ ఆయన జారలు, అది వేరే మాట. ఆ రకంగా ఉన్న అధికారాన్ని ఈ ఇట్లా బలవంతంగా ఆక్రమించుకోవటానికి ప్రయోగించడం అనేది గతంలో ఎప్పుడు మనం చూడాల. ఏమైనా చిన్న చిన్న ఎవడన్నా చేశారా కానీ ఒక సీపోర్ట్ని ఆక్రమించారంటే వీళ్ళకి ఏమై ఏదైనా గుడిని గుడిలో లింగాన్ని మింగుతారన్నట్టుగా ఉంది ఇక్కడ వ్యవహారం. కాబట్టి ఇది ఆ దర్యాప్తులో ఏం తేలుతుందో చూడాలమ్మా, ఇది చాలా తీవ్రమైన అంశం.
Okay, thank you sir.
Thank you అమ్మా శాలిని. మన వీక్షకులు.